Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ నైంటీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దేవ్ ఆఫీస్ రాగానే వదిలిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాము. వడివడిగా ఆఫీసులోకి అడుగుపెట్టింది జాను అలియాస్ జాహ్నవి. సరాసరి దేవ్ క్యాబిన్లోకి వెళ్ళిపోయింది జాను. జాను గురించి ఆలోచిస్తూ వర్క్ చేయాలి అనిపించగా సోఫాలో కూర్చుని వెనక్కి వాలాడు దేవ్. తలుపు తెరిచిన శబ్దం విని తల ఎత్తి చూశాడు. అప్పుడే లోపలికి వస్తూ కనిపించింది జాహ్నవి. అప్పటి వరకు దిగులుగా కూర్చున్న దేవ్ ముఖంలో సన్నటి చిరునవ్వు వచ్చి రిలీఫ్గా అనిపించింది. జాను అంటూ ఆమెకి ఎదురుగా వెళ్ళాడు దేవ్. దేవ్ అంటూ అతన్ని హత్తుకొని అతని హృదయంలో ముఖం దాచుకుని ఏడ్చేసింది జాను. జాను ఏంటిది అంటూ ఆమెను ఊరుకోబెట్టే ప్రయత్నం చేశాడు దేవ్. దేవ్ నువ్వెందుకలా మౌనంగా వెళ్ళిపోయావు? చెప్పొచ్చు కదా మమ్మీకి నేనంటే ఇష్టమని. కామ్గా ఇంటికి వెళ్ళిపోవడం వల్ల మమ్మీ నిన్ను నమ్మడం లేదు, నా మీద నీకు ప్రేమ లేదు అంటోంది దేవ్ అంటూ ఏడుస్తూ చెప్పింది జాను. జాను ముందు ఏడవకు, అంతా సర్దుకుంటుంది అని ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేయసాగాడు దేవ్. ఎలా సర్దుకుంటుంది దేవ్? నువ్వు గట్టిగా మాట్లాడితే ఏదైనా జరుగుతుంది అని కోపంగా చూసింది అతన్ని జాను. ముందు ఇలా రా అంటూ జాహ్నవిని సోఫాలో కూర్చోబెట్టాడు దేవ్. ఆమె పక్కన కూర్చుని వాటర్ బాటిల్ అందించాడు. వాటర్ తాగి దేవ్ వైపు చూసింది జాను. జాను అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని పెదవులకి ఆనించుకున్నాడు దేవ్. జాను, ఆంటీకి నువ్వు తప్ప ఎవరూ లేరు. నాకు మీ ఇద్దరూ కావాలి. ఆంటీకి నా మీద ఉన్న డౌట్ పోవాలి. నేను ఇంతవరకు నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పాను కదా. నేను నిన్ను ఇష్టపడకుండా నువ్వు ఫోర్స్ చేయడం వల్ల పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నానని ఆంటీ అనుకుంటోంది. అలా కాకుండా నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను అని ఆంటీకి తెలిసే అలా చెయ్యాలి. ఏ ప్రాబ్లం ఉండదు అప్పుడు. నువ్వు కంగారు పడకు. ఈ ఊరు నుంచి మీరు వెళ్లకుండా చేయి చాలు. అది కూడా అక్కర్లేదు, కానీ ఆంటీ తొందరపడి వెళ్ళిపోతారేమోనని కొంచెం భయం అంతే. త్వరలోనే అర్థం చేసుకుంటారు. నువ్విలా ఏడుస్తూ కంగారు పడిపోతూ ఉంటే ఎలా చెప్పు? ఆంటీ భయపడతారు, సరేనా అని జాను కళ్ళు తుడిచాడు దేవ్. నువ్వు అందరి వైపు ఎలా ఆలోచిస్తావు అని అడిగింది జాను. నేను మన గురించి ఆలోచించాను జాను, అంతే. నువ్వు ఆ విషయం గురించి కంగారు పడకు, ఎప్పటిలాగే సరదాగా ఉండు అని అన్నాడు దేవ్. ఆకలిగా ఉంది దేవ్ అని అంది పొట్ట పట్టుకుని జాను. వెయిట్, ఇప్పుడే టిఫిన్ తెప్పిస్తాను అని అన్నాడు దేవ్. వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేసి టిఫిన్ పంపించమని చెప్పాడు దేవ్.
సరేగాని ఒక హెల్ప్ చేస్తావా అని అడిగింది జాను. అతనికి ఎదురుగా బాసిం మఠం వేసుకుని కూర్చుంది. ఏంటది అని అన్నాడు దేవ్. నాకు మీ ఆఫీస్లో జాబ్ కావాలి అని అడిగింది జాను. అవునా, సరే నేను ట్రై చేస్తాను. ఇంతకీ జాబ్ ఎవరికి అని అడిగాడు దేవ్. మళ్ళీ అతనే, ఇది చిన్న ఆఫీస్ కదా, శాలరీ కూడా అంత ఎక్కువగా ఉండదు, ఇవ్వలేను కూడా అని అన్నాడు దేవ్. శాలరీ అక్కర్లేదులే, ఫ్రీగానే అని అంది జాను. జాను, పిచ్చా నీకు? శాలరీ లేకుండా ఎవరు వర్క్ చేస్తారు అని నవ్వాడు దేవ్. అంత కాదుగాని ముందు నాకు విషయం చెప్పు, జాబ్ ఇస్తావా లేదా అని అడిగింది జాహ్నవి. సరే ఇస్తాను, నీ ఫ్రెండ్ ఎవరికైనా అవసరమా అని అడిగాడు దేవ్. కాదు నాకే అని అంది జాను. నీకా? ఆశ్చర్యంగా చూశాడు దేవ్. అవును నాకే. ఏం, మీ ఆఫీస్లో వర్క్ చేయడానికి నేను సరిపోనా? నాకు ఆ టాలెంట్ లేదా అని కళ్ళు ఎగరేస్తూ అడిగింది జాను. అంటే నీకు జాబ్ ఇచ్చే రేంజ్ మా ఆఫీస్కు ఉందా అని నా డౌట్ అని నవ్వాడు దేవ్. దేవ్ అని చిరుకోపంగా పిలిచింది జాను. చెప్పు అన్నాడు ఆమెనే చూస్తూ. మన పెళ్ళయ్యాక నేను కూడా ఆఫీస్కు వస్తాను. ఇంట్లో బోర్ కదా నాకు. నా జాబ్ నేను ఎలాగో మానేస్తాను. ఊరికే ఆఫీస్కి వచ్చి నీ ఎదురుగా కూర్చుంటాను నిన్ను చూసుకుంటూ, సరేనా అని గడ్డం కింద చేతులు పెట్టుకుని అతన్నే చూస్తూ అడిగింది జాను. అప్పుడు అలసిపోతావేమో అన్నాడు ఆమెను దగ్గరికి తీసుకుంటూ దేవ్. ఎందుకు అలసిపోతాను? నేను ఊరికే వస్తాను, ఏ వర్క్ చేయను, కేవలం నా బుజ్జికి సైట్ కొట్టుకుంటూ ఉంటా అని నవ్వింది జాను. నీ ఇష్టం, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి అని అతను కూడా నవ్వాడు. నాకు తెలుసు బుజ్జి, నువ్వు నా మాట కాదనవని. నేను చాలా గ్రేట్, పెళ్లి కాకముందే నిన్ను గ్రిప్లో పెట్టేసుకున్నాను కదా అని దేవుని చూసి కన్ను గీటింది జాను. అవును, నువ్వు చాలా గ్రేట్, నిజంగానే. నిజంగా నా మనసుని నీ గ్రిప్లో పెట్టేసుకున్నా అని ఆమె వైపే చూస్తూ చెప్పాడు దేవ్. ఏమనుకున్నావు జాను అంటే అంటూ దేవ్ని అలాగే చూస్తుంటే తడబడింది జాను. ఓయ్ ఏంటా చూపు అని కళ్ళు తెరిచి అడిగింది జాను. పెళ్ళైన తర్వాత మన లైఫ్ ఎలా ఉంటుందోనని ఇమాజిన్ చేసుకుంటున్నా అని అన్నాడు ఆమె నడుము చుట్టూ చేతిని వేసి. ఇది ఆఫీస్ అని మర్చిపోయావా బుజ్జి, ఫాస్ట్ అయిపోతున్నాడే అని అంది జాను చిన్నగా నవ్వుతూ. నువ్వు కూడా ఇది ఆఫీస్ అని ఒకప్పుడు మర్చిపోయావు కదా.
ఇప్పుడు నేను మర్చిపోతే తప్పేంటి అని అన్నాడు దేవ్. అవునా, ఏం చేస్తావేంటి అని కళ్ళు ఎగరేసింది జాను. అవునా, ఏం చేస్తావేంటి అని కళ్ళు ఎగరేసింది జాను. ఏం చేయమంటావ్ అని అడిగాడు దేవ్ ఆమెని కాస్త దగ్గరికి లాక్కుంటూ. బుజ్జి, చాలా ఇంప్రూవ్ అయ్యావ్ అని అంది జాను. నిన్ను పెళ్లి చేసుకోవాలి అంటే ఈ మాత్రం కావాలి కదా అని నవ్వుతూ కళ్ళు ఎగరేస్తూ అన్నాడు దేవ్. ఓయ్, ఎవరో డోర్ కొడుతున్నారు వదులు అని అంది జాను కళ్ళు దించుకొని. చిన్నగా నవ్వి ఆమెని వదిలి డోర్ ఓపెన్ చేసి టిఫిన్ తీసుకుని ఆమె పక్కన కూర్చున్నాడు దేవ్. వైనంగా కూర్చుని టిఫిన్ తినేసి నన్ను డ్రాప్ చేయవా అని అడిగింది జాను. సరే పద అంటూ ఆమెతో పాటు బయటికి నడిచాడు దేవ్. సాయంత్రం ఇంటికి వచ్చిన గగన్ ముఖం సీరియస్గా ఉండడంతో ఏమైందో అర్థం కాలేదు ధరణికి. కాఫీ ఇవ్వనా? అతను ఫ్రెష్ అయి వచ్చాక అడిగింది ధరణి. ఓకే అన్నాడు క్యాజువల్గా. ఏమైంది? అతనికి కాఫీ కప్ అందిస్తూ అడిగింది ధరణి. సింగిల్ స్టెప్ పెట్టుకున్న చీరని భుజం మీదకి వేసుకుంటూ అతని పక్కన కూర్చుంది ధరణి. నథింగ్ అని అన్నాడు గగన్. అతను కాఫీ తాగి కప్ పక్కన పెట్టాక, మార్నింగ్ నాతో మీరు ఒక విషయం చెప్తాను అన్నారు, మర్చిపోయారా అని అడిగింది ధరణి. అవునా, గుర్తులేదే, ఏంటా విషయం అని అన్నాడు గగన్ ఆలోచిస్తున్నట్టుగా ముఖం పెట్టి. నన్ను పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని ఆతృతగా అతని వైపు చూస్తూ అడిగింది ఆమె. నేను కూడా నీకు ఏదో చెప్పినట్టు గుర్తు అంటూ కళ్ళు ఎగరేశాడు గగన్. మిమ్మల్ని ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు తెలీదు అని బిక్కమొహం వేసింది ధరణి. నీ బుర్ర కొంచెం ఎదగాలి, అప్పుడు నేను ఇంప్రెస్ అవుతాను. అది ఈ జన్మలో జరిగేలా లేదు. ఇంకా ఆలోచిస్తూ ఉన్నావంటే తెలుస్తోంది నీ బుర్ర ఎంత పవర్ఫుల్ అనేది అని వెటకారంగా అన్నాడు గగన్. ఇప్పుడు నేను ఇంటెలిజెంట్ అయిపోయాను, ఏం చేయాలండి? నేను ఎలా ఉన్నా ఈ ప్రపంచానికి వచ్చిన నష్టమేమీ లేదు అని అంది ధరణి. ఈ ప్రపంచానికి నష్టం లేకపోవచ్చు, కానీ నాకు ఇష్టం కదా అని అన్నాడు గగన్. మీకెందుకు నష్టం అని అయోమయంగా అడిగింది ధరణి. నేను చెప్పింది నీకు అర్థం కాదు, అర్థమయ్యేలా చెప్పాలి అనుకుంటే నువ్వు వినవు. గాడ్, లైఫ్ లాంగ్ ఈ గోలా తప్పదు నాకు అని అన్నాడు గగన్. అతని మాటలకి ఉక్రోషం పొంగుకొచ్చింది ధరణిలో. అదంతా తర్వాత, ముందు విషయం చెప్పండి అని కోపంగా అడిగింది ధరణి. ఏ విషయం అని అన్నాడు తాపిగా.
అదే మీరు నన్ను పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని మళ్ళీ విషయాన్ని గుర్తు చేసింది ధరణి. చెప్పాలా అని అడిగాడు బెడ్ మీద నుంచి వెనక్కి వాలి. అవును అన్నట్టుగా తల ఊపి ఆతృతగా అతని ముఖంలోకి చూసింది ధరణి అతను చెప్పబోయే విషయం కోసం. నాకు ప్రేమ పెళ్లి మీద నమ్మకం లేదు, అందుకే పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను అని అన్నాడు గగన్. మీరు చెప్పేది నిజంగా అని నాకు అనిపించడం లేదు అని అంది ధరణి. ఇంటెలిజెంట్ గర్ల్వి బేబీ, కీప్ it up అంటూ ఆమె బుగ్గ తట్టి చెప్పాడు గగన్. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే మీరు చెప్పింది అబద్ధమా అని అయోమయంగా వెర్రిమొహం వేసుకుని అడిగింది ధరణి. నో అన్నాడు గగన్. చెప్పొచ్చు కదా అతని మీద వాలి అతడి హృదయం మీద చేతులు పెట్టి ఆ చేతుల మీద చుబుకం ఆనించి అడిగింది ధరణి. యాక్చువల్లీ గర్ల్స్ అంటే నాకు నమ్మకం లేదు అని అన్నాడు గగన్. సరిగ్గా చెప్పండి అని అడిగింది ధరణి. తెలుసుకుని ఏం చేస్తావు అని అడిగాడు గగన్. ఆమె చిట్టి నడుము అతని చేతుల్లో చిక్కుకుపోయింది ఈసారి. నన్నిప్పుడు డైవర్ట్ చేయకుండా అసలు విషయం చెప్తారా అని అడిగింది ఆమె నడుం మీద ఉన్న అతని చేతిని తీసివేస్తూ. చెప్తాను కదా, నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు అని అని అన్నాడు గగన్. ఇంట్రెస్ట్ లేదా అని అడిగింది ధరణి ఆశ్చర్యంగా అతన్నే చూస్తూ. అబద్ధాలు చెప్పకండి, పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మీలా ఉండరు అని మూతి తిప్పింది ధరణి. అంటే? ఆమె మెడ వెనుక చేతిని పోనిస్తూ ఆమె వీపు మీద రాతలు రాస్తూ అడిగాడు గగన్. కారులో ముద్దు ఇచ్చారుగా, ఇష్టం లేకుండా ఎవరైనా అలా చేస్తారా? అతని చేతిని విడిపించుకుని అతని నుండి లేవాలని చూసింది ధరణి. లేవబోతున్న ఆమె చేతిని పట్టుకుని గట్టిగా మీదకు లాక్కున్నాడు అతను. గుర్తుందా ఇంకా అన్నాడు ఆమె నుదుటి మీద నుంచి వేలితో రాస్తూ ఆమె పెదవుల మీదకి తీసుకొచ్చాడు. అదే కదా నా మొదటి ముద్దు, గుర్తు లేకుండా ఎలా ఉంటుంది అని ముఖం తిప్పేసింది ధరణి. ఎలా అనిపించింది అతను అడుగుతుంటే భయంగా అనిపించింది అని అతని హృదయంలో ముఖం దాచుకుంది ధరణి. ఎందుకు? ఆమె ముఖం మీద పడిన వెంట్రుకలని చెవి వెనక్కి నెడుతూ అడిగాడు గగన్. ఏం మాట్లాడలేదు ధరణి. చెప్పు అంటున్న గగన్ మాటలకి చెప్తే అతనికి కోపం వస్తుందేమోననుకుని ధరణి ఆగిపోయింది. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్కి వచ్చాను కదా, అందుకే కాస్త నాయిస్ వస్తుందన్నమాట. అడ్జస్ట్ అయిపోండి. Thank you.